ఖద్దరు ప్రదర్శనలకు ఎక్కువగా తిరుగుతున్న సందర్భంలోనే మెల్లి షోలింగర్ గుంటూరులో ఉన్నవ లక్ష్మీబాయమ్మ గారిని దర్శించి శారదా నికేతన్ స్కూలుని చూశారు. నెల్లూరులో శ్రీమతి పొడకా కనకమ్మ గారిని కలుసుకొని కస్తూరిబా పాఠశాల సందర్శించారు. హరిజనోద్ధరణ కూడా బాగా నడుస్తున్న రోజులు తల్లాప్రగడ నరసింహశర్మ, విశ్వసుందరమ్మ కలిసి నడుపుతున్న చాగల్లు హరిజనాశ్రమంలో కొంతకాలం గడిపారు. అలా దేశంలో అనేక హరిజన ఆశ్రమాలను ఆమె దర్శించి తన సేవను కూడా అందించి కృష్ణా జిల్లా మహిళా సంఘానికి ఉపాధ్యక్షురాలిగా, విజయవాడ మహిళా సంఘానికి కొన్నాళ్ళు అధ్యక్షురాలిగా మెల్లి పనిచేశారు. ఈ కాలంలో మహిళా ఉద్యమంలో క్రియాశీలంగా పాల్గొన్నారు. శ్రీమతి జోన్యభట్ల సుబ్బమ్మ గారు, మోటూరు ఉదయం గారులతో స్నేహం కుదిరింది. అలాగే కృష్ణా జిల్లా బాల నేరస్తుల పునరావాస సంఘం స్థాపించి చాలా కాలం ఆ సంస్థకి ఉపాధ్యక్షురాలుగా పనిచేశారు. స్వాతంత్రం వచ్చాక కొన్నాళ్లకు ఆమె జర్మనీ వెళ్ళారు. అక్కడ అనేక నగరాలలో భారతదేశ స్వాతంత్ర ఉద్యమం, భారత మహిళాభ్యుదయం గురించి అనేక ప్రసంగాలు చేశారు. 1958లో మాస్కోలో స్థిరపడ్డారు. భారతీయ ఉద్యమాల గురించి, తర్వాత గాంధీ గారి హత్య వార్త గురించి ఆమె వ్యాసాలు జర్మన్ భాషలో రాశారు. వాటిని జ్యూరిచ్ స్విట్జర్లాండ్లో సోషలిస్టు పత్రిక వోల్కారిహత్ అనే దినపత్రికలో అవన్నీ అచ్చయ్యాయి. ఈ నిరంతర చైతన్యశీలి ఆదర్శ మహిళ శ్రీమతి మెల్లి షోలింగర్ జూలై 29, 1965 మాస్కోలో రోడ్డు ప్రమాదంలో చనిపోవడం విచారకరం. న్యాయపతి నారాయణమూర్తి 1897లో జన్మించి 1851లో 54 ఏళ్ల వయస్సులో మరణించారు. 1897లో బరంపురంలో జన్మించారు. తండ్రి రామానుజస్వామి, తల్లి అనంతలక్ష్మి. తండ్రి పెద్ద లాయర్. గాంధీ పిలుపు యావత్ దేశాన్ని ప్రభావితం చేసినట్లే గంజాం జిల్లాను ప్రభావితం చేసింది. 7 ఏళ్ల వయసులో వందే మాతరం నినాదమిచ్చి పోలీసుల దృష్టిని ఆకర్షించారు. 1921లో మద్రాసులో చదువుతున్న బిఏ ఆపేసి జాతీయ ఉద్యమంలో ప్రవేశించారు. మద్యం షాపుల ముందు పికెటింగులో పాల్గొని 1922లో నెల రోజులు జైలు శిక్ష అనుభవించారు. 1930లో ఉప్పు సత్యాగ్రహోద్యమంలో పాల్గొని 3 నెలలు ఒకసారి, ఏడాది ఇంకొకసారి బరంపురం, కడలూరు జైళ్లలో ఉన్నారు. అలాగే రాజకీయ ఉపన్యాసాలతో ప్రజలను ఉత్తేజపరచారు. 1945లో గంజాం విశాఖ జిల్లాల సంయుక్త నియోజకవర్గం నుండి సెంట్రల్ అసెంబ్లీకి ఎన్నికయ్యారు. ఆ ఎన్నికలో ఆయనకు వచ్చినన్ని ఓట్లు దేశంలో ఎవరికీ రాలేదట. అది గొప్పది. ప్రజలలో అంత అభిమానం సంపాదించుకున్న దేశభక్తుడు నారాయణమూర్తి. విద్యార్థి దశలోనే తెలుగు వ్యాసరచన, వక్తృత్వం, నటన, కవిత రచన పట్ల ఆసక్తి చూపారు. కళ్ళికోట కళాశాల బరంపురాల్లో లోయర్ సెక్షన్లో ఉపాధ్యాయుడిగా ఉన్న వెలువలి సీతారాఘవ వీరరాఘవ స్వామి వేయించే కన్యాశుల్కం నాటకంలో నారాయణమూర్తి మధురవాణిగా నటించారు. పత్రికా రంగానికి ఆయన చేసిన సేవలు అమూల్యం. ఆంధ్రవాణి, భారత్, కళింగ పత్రికలకు స్వాతంత్ర సమర దీపికలుగా నిర్వహించారు. ఆయన శైలిలో గాంభీర్యం, ఉద్రేకం ఎక్కువ. ఆంధ్రప్రభలో సంపాదక బాధ్యతలు నిర్వహించారు. 1933లో గరిమెళ్ల సత్యనారాయణ గారు మద్రాసు వెళ్ళి ఆంధ్రప్రభలో సహాయ సంపాదకులుగా వీరితో పాటు పనిచేశారు. అలాగే నార్లా శ్రీశ్రీ కూడా ఆంధ్రప్రభకు వీరు సంపాదకులుగా ఉన్న సమయంలో సహాయ సంపాదకులుగా పనిచేయడం జరిగింది. ఆయన సంపాదకీయాలతో పాటు నిర్వహించిన పాన్ సుపారీ కాలం పాఠకులను ఎక్కువ ఆకర్షించాయి. ఆంధ్రప్రభ నుంచి బయటకు వచ్చాక విజయప్రభ అనే పత్రిక కొన్నాళ్ళు నడిపారు. చివరి రోజులో జై భారత్ పత్రిక నిర్వహిస్తూ క్యాన్సర్తో కన్నుమూశారు. రేడియో అన్నయ్య న్యాయపతి రాఘవరావు వీరి తమ్ముడు.
బహుశా వీళ్ళు పొరపాటు, జ్ఞాపతే న్యాయపతి కాదు. 1905లో రాఘవరావు జన్మించి 84లో చనిపోయారు, 79 ఏళ్ళు. రాఘవరావు బరంపురంలో 1905 శ్రీరామనవమి రోజు ఏప్రిల్ 18న జన్మించారు, 13. తండ్రి న్యాయపతి రామానుజస్వామి, తల్లి అనంతలక్ష్మి, న్యాయపతి నారాయణమూర్తి ఇందాక చెప్పిన పెద్ద. అన్నయ్య గారి బాల్యం, హై స్కూల్ చదువు అన్నీ బరంపురం. కలిగిన వారింట పుట్టిన వీరు దేనికి లోటు లేకుండా హాయిగా కాలక్షేపం చేసి. వారి తండ్రి 1911లో ఇంగ్లాండ్ నుండి తిరిగి వచ్చేటప్పుడు 3 చక్రాల సైకిలు, కొన్ని గ్రామ్ఫోన్ రికార్డులు తెచ్చారు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది. ఈ సూక్తికి ఉదాహరణ అన్నయ్య గారి ప్రారంభాలే. చిన్ననాటి బరంపురంలో వారి ఇంట్లోనే ఇంగ్లీష్, తెలుగు పుస్తకాలు సేకరించి గ్రంథాలయం ప్రారంభించారు. స్కూలు పిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలకు చదువుకునేందుకు పుస్తకాలు ఇచ్చారు. పిల్లలతో ఇంట్లో నాటకాలు వేయించేవారు. బరంపురంలో ఆనాడు ప్రసిద్ధ నటులైన ఎడవల్లి సూర్యనారాయణ, పారుపల్లి జగ్గరాజు, దైతా గోపాలం, స్థానం నరసింహారావు తదితరులు పలుసార్లు బరంపురం వచ్చి నాటకాలు ఆడారు. నాటకాలంటే చాలా అభిరుచి ఉండటంలో వీరు మిత్రమండలి అనే నాటక సమాజం ప్రారంభించారు. కన్యాశుల్కం, సీతా కళ్యాణం మొదలైన నాటకాలు స్త్రీ పాత్రలు ధరించారు. ఒకసారి అన్నయ్య గారు కన్యాశుల్కం నాటకం వేస్తున్నప్పుడు గాంధీజీ నాటకాన్ని చూశారు. ముఖ్యంగా ఆ నాటకం ఇచ్చే సందేశం తెలుసుకుందుకే గాంధీ వచ్చారు. బహుశా అది మార్చి 29, 1921 కావచ్చు. జాతీయోద్యమ ప్రభావాలు. 1921లో విజయవాడలో జరిగిన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కార్యవర్గ సమావేశం. ఆ సమావేశంలో పాల్గొన్న గాంధీ, నెహ్రూ, ఆజాద్ తదితరుల ప్రసంగాలు రాజకీయ వాతావరణాన్ని కల్పించాయి. అంతకుముందే అందుబాటు ధరలో తెలుగు పుస్తకాల ముద్రణ, విజ్ఞాన చంద్రిక గ్రంథమండలి ప్రచురణలు, కృష్ణాపత్రిక, ఆంధ్రపత్రిక పత్రికల ప్రచురణ, వీరేశలింగ సంస్కరణ ఉద్యమం, గిడుగువారి వ్యావహారిక భాషోద్యమం, అయ్యంకి వెంకటరమణయ్య నడిపిన గ్రంథాలయ ఉద్యమం, లాలా లజపతిరాయ్, బిపిన్ చంద్రపాల్ బెంగాల్ విభజన సందర్భంగా ఆంధ్రదేశంలో పర్యటించి ప్రజలను జాగృతపరచిన తీరు ఆంధ్రదేశ చరిత్రనే మార్చేశాయి. రాఘవరావు 1921లో మెడ్రాస్ మెట్రిక్యులేషన్ చదువుతూ స్వరాజ్య సమరంలో చేరేందుకు చదువు మానేశారు. స్వరాజ్య సమరంలో రాఘవరావు వరుసగా 6 ఏళ్లు పాల్గొన్నారు. ఆ కాలంలో వీరు విదేశీ వస్తువులు, విదేశీ వస్త్ర బహిష్కరణ ఉద్యమం, అలాగే మద్యం షాపుల పికెటింగ్, దేశభక్తి గీతాలు, నినాదాలతో ఉద్యమ కార్యక్రమాలు నిమగ్నమై దేశమాత సేవలు గడిపారు.
5 సేర్లు. ఎంత? 50? 100.
అప్పటికే వీరి అన్నగారు న్యాయపతి నారాయణమూర్తి 1922లో జైలు పాలయ్యారు.
సేరు 20. సేరు 20. 5 సేర్లు.
ఈ పరిణామాల నేపథ్యంలో రాఘవరావు అనంతపురం కాలేజీలో చేరి ఇంటర్ డిగ్రీ చదివారు.
50.
బాలల వికాసోద్యమ రథసారి
పెరిగింది.
రాఘవరావు గారి వివాహం 1934లో కామేశ్వరితో జరిగింది.
నేను ఇచ్చేస్తాను డబ్బులు.
40లో రాఘవరావు ఆల్ ఇండియా రేడియోలో కాంట్రాక్ట్ పద్ధతిన ఆట విడుపు కార్యక్రమాలు, మద్రాసులో బాలల కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రవేశించారు.
ఇచ్చేస్తాను, ఇస్తాను.
వేల సంఖ్యలో పిల్లలకు రేడియో కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం కలిగించి ఉత్తమ కళాకారులుగా తీర్చిదిద్దటానికి AIR Chennai కేంద్రం ఎంతో తోడ్పడి బాలానందం కార్యక్రమాల నిర్వహణలో అన్నయ్య గారంటే రాఘవరావు ఒక ప్రత్యేకత కనపరిచారు. తర్వాత వీరి భార్య కామేశ్వరి ఈ కార్యక్రమంలో చేరారు. మానవతావాదిగా, కళాభిమానిగా, జాతీయోద్యమ నేపథ్యం ఉన్న వ్యక్తిగా రేడియో రంగ ప్రవేశం చేశారు రాఘవ. సంఘ సంస్కరణ ఉద్యమంలో వీరేశలింగం గారిని, గురజాడ వారిని, భాషా ఉద్యమంలో గిడుగు వారిని, చిలకమర్తి వారిని దృష్టిలో పెట్టుకొని బాలపత్రిక ద్వారా అటు ఆట పాట, నాటిక, నృత్యాలు వగైరా దృశ్య ప్రదర్శనల ద్వారా శ్రవణ మీడియా, రేడియో ద్వారా ఆబాల గోపాలాన్ని ఉత్తేజపరచ. అప్పుడున్న దురాచారాలు, బాల్య వివాహాలు, వరకట్నం, కన్యాశుల్క బాధలు, మూఢ విశ్వాసాలు, జంతుబలు, ఎన్నో రుగ్మతలు రూపుమాపటానికి ఎనలేని కృషి చేశారు. ఆంధ్ర బాలానంద సంఘం చెన్నైలో స్థాపించారు. ఆంధ్ర బాలానంద సంఘ అనుబంధ శాఖలుగా ఆంధ్రదేశంలో నలుమూలల సంఘాలు ఏర్పాటయ్యాయి. ఈ కార్యక్రమాలన్నింటిలో రాఘవరావు గారి భార్య కామేశ్వరి కూడా భాగస్వామ్యం పొందింది.
1956 ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తరువాత రాఘవరావు హైదరాబాద్ ఆకాశవాణి కేంద్ర ప్రయోక్తగా చేరారు. వారి సతీమణి కామేశ్వరి రేడియోలో ప్రయోక్తగా చేరి మహిళా కార్యక్రమాలు నిర్వహిస్తూ బాలానందం కార్యక్రమాలు కూడా నిర్వహించి ఈ దంపతులు ఇద్దరు తెలుగు బాలల సర్వతోముఖ అభివృద్ధికి వికాసాన్ని కృషి చేస్తూ రేడియో అన్నయ్య, రేడియో అక్కయ్యలుగా తెలుగువారి హృదయంలో సుస్థిరం చేసుకున్నారు, స్థానం పొందారు. సత్కారాలు, సన్మానం, బాలల కోసం ఎన్నో కార్యక్రమాలు, ముఖ్యంగా ఆంధ్రదేశంలో హైదరాబాదులో 1956 ఆంధ్ర బాలానంద సంఘం స్థాపన తరువాత నిర్వహిస్తూ వచ్చిన రాయపతి రాఘవరావు కామేశ్వరరావు గారు అనేక సత్కారాలు అందుకున్నారు. ప్రముఖంగా పేర్కొన్నవి 1975 ప్రథమ ప్రపంచ తెలుగు మహాసభ సందర్భంగా ఆ దంపతులకు జరిగిన సన్మానం. 1979లో హైదరాబాద్ నాటి గవర్నర్ కేసీ అబ్రహాం వీళ్ళిద్దరినీ ఘనంగా సత్కరించారు. శతాధిక సన్మానాలు అందుకున్న ఈ బహుముఖ ప్రజ్ఞాశాలి 1984లో కనుమూశారు. జ్ఞాపతి రాఘవరావు శత జయంతి ఉత్సవాలు 2004 ఏప్రిల్ 23న ప్రారంభమై 2005 ఏప్రిల్ 23 రవీంద్ర భారతిలో జరిగిన ఉత్సవాలతో ముగిశాయి. రాఘవరావు గారి శత జయంతి ముగింపు సభలకు కొంచెం ముందు 2005 ఏప్రిల్ 13 బాలానంద సంఘ సభల ప్రాంగణంలో అన్నయ్య అక్కయ్య గార్ల కాంస్య విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. రేపు పూడిపెత్తి కాశీ విశ్వనాథ శాస్త్రి గారి గురించి తెలుసుకోండి.